శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అయితే మీ అందరి కోసం నాకు దొరికినటువంటి, నేను సేకరించినటువంటి అలనాటి జ్యోతిర్లింగాల శివ దర్శనం అనేది మీ అందరికీ వీడియోలో చూపించబోతున్నాను. స్క్రీన్ పైన జ్యోతిర్లింగం ఎక్కడ, ఏ టెంపుల్, ఏ సంవత్సరంలో తీయబడిన ఫోటో అనేది వీడియోలో క్లియర్గా ఇస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీటిని చూడటం అనేది కూడా మనకి కలిగినటువంటి అదృష్టం, వరమనే అనుకోవాలి. ఆ సమయంలో, ఆ రోజుల్లో జ్యోతిర్లింగాలు, గుడులు ఎలా ఉండేవి అనేటువంటిది ఈ యొక్క వీడియోలో మీకు చూపించడం జరుగుతుందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి విశ్వనాథ్ జ్యోతిర్లింగం అండి. తర్వాత వచ్చేసి కృష్ణేశ్వర జ్యోతిర్లింగం, తర్వాత సోమనాథ జ్యోతిర్లింగం, అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, ఇది 1930లో. శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం 1945, శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగం, శ్రీ భీమశంకర.